అబ్బబ్బబ్బా, నిన్న మన రెండు తెలుగు రాష్ట్రాలల్లా వరలక్ష్మి పూజల సందడే నడిచిందుల్లా. చిన్న చిన్న గుళ్ళ కాల్కెంచి పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాల దాకా మొత్తం వరలక్ష్మి వ్రతాలే నడిచినాయి. సెలబ్రిటీలు, సామాన్యులు అన్న తేడా లేకుండా చాలా మంది పూజలు చేసిర్రుల్లా. పారి ఓ మల్కా ఎట్లా చేసిర్రు అరుసుకుందాం.
మొదలు బాసర సరస్వతి అమ్మవారి గుల్లె చూడుర్రి, మహిళా భక్తుల సందడెట్లుందో. నిన్నంతా అక్షరాభ్యాసాలు పక్కకు పెట్టి వరలక్ష్మి పూజలే చేపించిర్రు గుడి అయ్యవార్లు. వందల మంది మహిళా భక్తులు వచ్చి వరలక్ష్మమ్మకు పూజలు చేసిర్రు. ఇక ఇటు చూడుర్రి, యాదాద్రి నరసన్న గుళ్ళే వరుసెంట పీటలు కుదిర్చిపెట్టి 200 మందితోని ఒక్కపారే వరలక్ష్మి వ్రతాలు చేపించిర్రు ఇట్లా. అటు ఏపీ అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం సారిపల్లపాలెం కాడ హోంమంత్రి అనితా మేడం కూడా వరలక్ష్మి వ్రతం చేసింది.
వరలక్ష్మి దేవత ప్రీత్యర్థం తద్దేవత ప్రసాదేన ధన కనక వస్తువాహ.
ఈ ఎడ్జూడు అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామం శ్రీ మాణిక్యాంబ గుడికి మంత్రి వాసంశెట్టి సుభాష్ సార్ కూడా ఇంటామె ఇంట కూర్చొని వరలక్ష్మి అమ్మవారి కటాక్షాన్ని కోరి పూజ చేసిండు.
పౌత్రాభి వృద్ధ్యర్థం సౌభాగ్యం దేహి మే రమే శ్రీ వరలక్ష్మి.
అవన్నీ ఏమో కానీ పిఠాపురంలో జరిగిన పూజలే హైలైట్ అంటే మబ్బులు 5 కొట్టగానే లైన్లు కట్టిర్రు ఇక్కడ ఆడోళ్ళంతా. అటు ఇటు ఏం తక్కువ 6000 మంది ఆడోళ్ళు వచ్చిరట వరలక్ష్మి అమ్మవారి పూజల పాల్గొంటందుకు. ఇక చూడు, కంట్రోల్ చేయలేక పోలీసులకు చెమటలు పట్టినాయి. చిన్న ముఖ్యమంత్రి పవన్ సారోళ్ళ వదినమ్మ అదే నాగబాబు సారోళ్ళ ఇంటి ఆమె పద్మజ మేడం వచ్చి పూజలు చేసి వచ్చినోళ్ళందరికీ పవన్ సారు పంపిన పసుపు కుంకుమ కానుకలను, చీరల వాయినాలను పంచిపెట్టింది. ఓ దిక్కు కింద మీద వాన పడుతున్నా ఆపకుండా వానల్ని పూజలు పూర్తి చేసిర్రు వచ్చిన ఆడోళ్ళు. గీ అక్క అయితే ఛత్రి పట్టుకొని పూజ పూర్తి చేసింది. ఇంకో అక్కేమో నెత్తి దడవకుండా టోపీ పెట్టుకొని పూజ పూర్తిగా అనిచ్చింది. వాన వడ్డా పిడుగులు వడ్డా సరే పూజ పూర్తి చేయాలన్న వీళ్ళ భక్త సంకల్పం గనక ఆ వరలక్ష్మి అమ్మవారి నజర్ల పడితే ఉన్న వరాలన్నీ ఈ పిఠాపురం పాదగయ గుడికొచ్చిన ఆడోళ్ళ మీదనే కురిపిస్తుండే కావచ్చు.